Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి అంటేనే, సంక్రాంతి స్పెషల్ అంటేనే muggulu కదండి. అలాంటిది ఇలాంటి డిస్పోజబుల్ బాక్సులు, వేస్ట్గా పడేసే బాక్సులతోటి మనం muggulu అనేవి ఎలా తయారు చేయాలి అనేది చూపించబోతున్నానండి. ముగ్గు అచ్చులు అనేవి మనం బయట కొంటుంటాం కదండి, అలాంటి ముగ్గు అచ్చులు అనేవి మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. అది ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. దీంట్లో కొన్ని tips కూడా చెప్తానండి. ఆ tips ఫాలో అయ్యారు అని అంటే మనకి చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎంత పెద్ద ముగ్గులైనా సరే అండి మనమైతే వేసేసుకోవచ్చండి. బయట రూపాయి పెట్టి కొనాల్సిన అవసరం లేదండి. మనం ఇంట్లో ఉండే వేస్ట్గా పడేసే బాటిల్స్తో డబ్బాలతో అయితే మనమైతే తయారు చేసుకోబోతున్నామండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఏదైతే అవసరం, మనకి ఏదైతే వేయాలనుకుంటున్నామో ఆ ముగ్గునైతే ఒక బాక్స్ మీద అయితే బ్యాక్ సైడ్ అయితే తిప్పుకొని వేసుకోవాలండి. నేను మీకు చూపించేదానికైతే స్టార్ అనేది వేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టార్ అనేది వేసుకున్న తర్వాత మనం కొవ్వొత్తి ఉంటుంది కదండి, ఆ కొవ్వొత్తి అనేది పెట్టుకొని నీడిల్ అనేది వేడి చేసుకొని మనం హోల్స్ అనేది పెట్టుకోవాలండి. మనం జనరల్గా అయితే ఇవైతే బయట కొనుక్కుంటాం కదండి, అలా బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకొని పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ఎవరైనా సరేనండి, చిన్న పిల్లలు కూడా వేసేటట్లు ఉంటుందండి. అంత ఈజీగా ఉంటుందండి. మనం ఇలా తయారు చేసుకుంటే ముగ్గు వేయడం అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ముగ్గు వేయాలి అని అంటే అబ్బాయి ఎక్కడ వేస్తామని అనుకుంటారు కదండి. ఈ విధంగా మనం చేసుకున్నాము అని అంటే ఎవరికైనా సరేనండి చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఈ ముగ్గు అయితే వేయగలుగుతారండి. నేను మీకు చూపించేదానికైతే ఈ విధంగా స్టార్ అనేది వేస్తున్నానండి. చాలా ఈజీ అండి. మీరు ఏది కావాలంటే అదైతే వేసుకోవచ్చండి, వేసుకొని చేసుకోవచ్చండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సంక్రాంతికి అయితే muggulu అనేవి ఎవరికైనా సరే అండి ఈజీగా వేసుకునేటట్లయితే నేనైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఎలా అనేది నేను చూపించబోతున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా అయితే హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. కొన్ని tips అయితే ఉన్నాయండి. ఈ tips ఫాలో అయ్యారంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. నేనైతే కొంచెం ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేశానండి. అలాంటి ప్రాబ్లం మీరు లేకుండా ఉండాలి అని అంటే నేనైతే కొన్ని tips అయితే చెప్తానండి. ఆ tips అనేవి ఫాలో అయ్యి మీరు ఈ విధంగా చేసుకున్నారు అని అంటే ఎంత పెద్ద ముగ్గులైనా సరేనండి ఈజీగా అయితే మనం వేసేసుకోవచ్చండి. ముగ్గు అచ్చులు కొనాల్సిన అవసరమే లేదండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా హోల్స్ అనేది పెట్టుకోవాలండి. హోల్స్ అనేది పెట్టుకున్నప్పుడు ఫస్ట్ చిన్న హోల్స్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు చూసుకోండి, ఒక్కసారి ముగ్గు అనేది వేసుకొని మీరు చూసుకొని మీకు మరీ సన్నగా వస్తుంది అనుకుంటే కొంచెం లావుగా అయితే పెట్టుకోండి. ఫస్టే లావుగా అయితే పెట్టేయొద్దండి. అలా పెట్టేస్తే ముగ్గు అనేది వచ్చేస్తుందండి, మొత్తం కిందికి పడిపోతుందండి, అప్పుడు సరిగా రాదండి. అందుకోసమనే నేనైతే అలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి మీకైతే చెప్తున్నానండి. మనం ఎంత పెద్ద ముగ్గులైనా వేయచ్చు, కానీ మనం వేసేటప్పుడైతే కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండాలండి.
కేర్ఫుల్గా మనకి హోల్స్ అనేవి పెట్టుకొని చూసుకొని ఫస్ట్ సన్నగా పెట్టుకొని చూసుకొని మనకి కుదురు ఓకే అనుకుంటే ఓకే అండి, లేదంటే కొంచెం పెంచుకోవాలండి. మరీ లావుగా అయితే పెట్టేసుకోవద్దండి. మాకైతే తెలియక కొంచెం లావుగా అయితే పెట్టేశామండి. అలా లేకుండా మీరైతే చూసుకొని పెట్టుకున్నారంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనకు ముగ్గచ్చులు అనేవి ఒక్కసారి తయారు చేసుకున్నామనంటే ప్రతిరోజు వీటితోటైతే ఎన్ని ముగ్గులు కావాలంటే అన్ని ముగ్గులు అయితే వేసుకోవచ్చు కదండి. చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ముగ్గు రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే వేసేయచ్చండి. అంత సింపుల్గా అయితే ఉంటుందండి. నేనైతే మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. నేను ఏమేమి డిజైన్స్ వేశాను అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఎంత సింపుల్గా మనకి మామూలు పాలిష్ బండలు ఉంటాయి కదండి, ఆ బండల మీద చూపిస్తాను. మామూలుగా గచ్చు లేకుండా ఉంటుంది కదండి, వాటి మీద కూడా ఎలా వచ్చింది అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా స్టార్ అనేది ఇంత నీట్గా అయితే వస్తుందండి. తర్వాత ఇంకొకటి అయితే నేను వేసానండి, అదైతే ఇలా వచ్చిందండి. నేను మీకు అన్నీ కూడా చూపిస్తానండి, ఎలా వేసాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి. హోల్స్ అనేవి పెద్దగా అయితే ఎక్కువగా పడిపోతుందండి, అందుకనే హోల్స్ అనేవి పెద్దవిగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే ఇదైతే పెద్దగా కూడా వేసుకోవచ్చండి. నేను చూస్తామని చిన్నగా వేసానండి. ఈ విధంగా మనం ఈ ఈ ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఈ షేప్ అనేది మనం స్కెచ్ తోటైతే గీసుకోవాలండి. ఫస్ట్ గీసుకున్న తర్వాత దాన్ని బట్టి మనం హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. ఇది పెద్దగా కూడా వేసుకోవచ్చండి. ఈ ఈ అడుగునసరికి నేమ్స్ అనేవి ఉన్నాయండి, దానివల్ల డిస్టర్బెన్స్ అవుతుందండి. అందుకోసమని నేను చిన్నగా పెట్టి చూపించానండి. మీకు అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటే మీరు పెద్దగా కూడా వేసుకోవచ్చండి. పెద్దగా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనం ముగ్గు అచ్చులు అనేవి తయారు చేసుకోవచ్చండి. మనకి ఎటువంటి కాస్ట్ అవసరం లేదండి. ఈ బాక్సులు అనేవి మనం ఊరికే అవసరం ఏముంటుందిలే అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా వీటిని అయితే చాలా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ముగ్గు రాని వాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరేనండి చాలా ఈజీగా అయితే వేయచ్చండి. ఇలాంటి నేల అనేది ఉంటుంది కదండి, ఇది ఊరికే సిమెంట్ అండి. ఇలాంటి నేల మీద కూడా మనమైతే వేసుకోవచ్చు అండి. అది నేను మీకు చూపిస్తున్నానండి. మీకు చూపించాక నేను చూపించాను కదండి, ఏవైతే వేసిన్నానో అవేనండి. అవైతే నేను మీకు ఈ నేల మీద కూడా చూపిస్తున్నానండి. ఏ ఎలాంటిదైనా సరేనండి మనం సింపుల్గా అయితే వేసేసుకోవచ్చండి. చాలా నీట్గా చాలా బాగుంటుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ సంక్రాంతికి అయితే తప్పకుండా మీరందరూ కూడా మంచిగా ఇలా తయారు చేసుకుని మంచిగా అయితే మీరు పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం సింపుల్గా ఒక్కసారి రెడీ చేసుకున్నాము అని అంటే మనం డైలీ అయితే వేసేసుకుంటూ ఉండొచ్చు కదండి. మీరు పెద్ద సైజు కావాలన్నా కూడా చేసుకోవచ్చండి. కొంచెం అయితే హోల్స్ అనేది పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎటువంటి ప్రాబ్లం అనేది లేదండి. మనం ఎలాంటి ముగ్గునైనా సరే అండి చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చండి. తర్వాత ముగ్గు అనేది మనం బాక్స్లోకి అయితే వేసేసుకొని మనం ఇలా పెట్టేసుకోవడమే అండి. సింపుల్గా చూస్తున్నారు కదండి, జస్ట్ మనము ముగ్గు అనేది వేసుకున్న తర్వాత బాక్స్కి హోల్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసరికి స్కెచ్ పెన్ తోటి గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత నేను చూపించాను కదండి, ఆ విధంగా హోల్స్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత బాక్స్ లోపల నిండుకి మనం ముగ్గు అనేది వేసుకోవాలండి. ముగ్గు పిండి ఉంటుంది కదండి, ఆ ముగ్గు పిండి అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే మనం ముగ్గు అనేది పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఈజీగా సింపుల్గా, ఇదైతే చిన్న పిల్లలు కూడా పెట్టగలరు కదండి. చిన్న పిల్లలు మరి పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళంటే ముగ్గులు వేయాలంటే వాళ్ళకి చాలా కష్టం కదండి. ఈ విధంగా మనం ఒక్కటి రెడీ చేసి రెడీ చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా అయితే పెట్టేస్తారండి. అంత సింపుల్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. ఇది వచ్చేసరికి హోల్స్ పెద్దగా ఉంటే ఎటువంటి ప్రాబ్లం వస్తుందని చూపించేదానికి నేను చూపిస్తానండి. ఈ విధంగా హోల్స్ అనేవి పెద్దగా ఉంటే ముగ్గు అనేది కొంచెం జారి పక్కకు వస్తుందండి. అందుకోసమనే నేను ఇది చూపిస్తున్నానంటే, అందుకోసమనే హోల్స్ అనేవి చిన్నగా అయితే పెట్టుకున్నారని అంటే అటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. చూస్తున్నారు కదండి, హోల్స్ అనేవి పెద్దగా ఉండడం వల్ల ముగ్గు అనేది జారి పక్కన కూడా పడుతుందండి. అందుకోసమనేనండి. అలా లేకుండా ఫస్ట్ హోల్స్ పెట్టుకునేటప్పుడు మీరు ఒక్కసారి చెక్ చేసుకుని పెట్టుకున్నారంటే అటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనమైతే ముగ్గు అచ్చులు అనేవి రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా డిస్పోజబుల్ బాక్సులతోటి పడేసే వాటితోటి మనమైతే తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, నేను పెట్టిన తర్వాత నేను మీకైతే మొత్తంగా అయితే చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో చూసారు కదండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.